హలో అందరికీ, welcome to my channel Anjali Ramavath. ఎలా ఉన్నారండి అందరూ? చాలా రోజులైంది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి. మరొక మంచి లాంగ్ వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగింది. ఇది సండే evening నా రొటీన్ ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో చూపించాలి అనుకుంటున్నాను అనమాట. నా పని స్టార్ట్ అవ్వడంతోనే బయట ఆరిపోయిన బట్టలు తీయడంతో మొదలవుతుందన్నమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎర్లీగానే పని చేసుకోవాలి. మా పాపను ఎత్తుకొని అయితే బట్టలు తీస్తున్నాను. రోజు చక్కగా ఆడుకునేది. ఈ ఈ రోజు అంటే లాంగ్ వీడియో చేస్తున్నాను కదా, అందుకని సంక అయితే దిగట్లేదు అనమాట. బయట బట్టలు అయితే తీసేసాను. ఇక్కడ దుప్పట్లు ఆరేసిన సంగతి మర్చిపోయాను అనమాట. అందుకే మరలా వచ్చి బయట ఆరిపోయిన దుప్పట్లు కూడా తీస్తున్నాను. త్రీ థర్టీ అయిందంటే ఇక చిన్నగా ఇంట్లో పని స్టార్ట్ చేసుకుంటానన్నమాట. ఆరిపోయిన బట్టలన్నీ కూడా ఇప్పుడు మడత పెట్టాలనుకుంటున్నాను. మా పాపకి కొంచెం కోల్డ్ చేసింది, తను కూడా హెల్త్ బాగోలేదు, అందుకని కొంచెం సతాయిస్తుంది అనమాట. బట్టలన్నీ మడత పెట్టిన తర్వాత ఇల్లు అయితే చిమ్మేశాను. ఫస్ట్ ఇంట్లో నుంచి చిమ్ముకొస్తాను. చాలామంది షార్ట్ వీడియోస్లో మీ హోమ్ టూర్ చేయండి అని అడుగుతున్నారు. మాదైతే చిన్న పూరిల్లే, పెద్ద డాబా ఏం కాదు. నీట్గా సర్దుకున్న తర్వాత చేస్తాను. ఇంట్లో చిన్నపిల్ల ఉండడం వల్ల అంతగా నీట్గా అయితే ఏం ఉండదు. బయట అయితే ఊడుస్తున్నాను. ఓపెన్ ప్లేస్ మాకు చాలా ఎక్కువ అనమాట. ఊడడానికి చాలా టైం అయితే తీసుకుంటాను, దాదాపుగా అరగంట పైన పట్టిద్ది. ఇక మా ఇల్లు అయితే చివరన ఉండడం వల్ల పెద్ద గజిబిజి గందరగోళం అయితే ఏముండదు, చుట్టంతా ప్రశాంతంగానే ఉంటుంది. పక్కన కూడా రెండు మూడు ఇల్లులు అయితే ఖాళీగానే ఉన్నాయి. ఒకళ్ళిద్దరు అయితే ఆ ఇళ్లలో ఉండరు, చనిపోయారు. ఇంకా మాకు ఇటు సైడ్ అయితే ఎటువంటి హడావుడి అనేది ఏమి ఉండదు అనమాట, ప్రశాంతంగానే ఉండిద్ది. ఇక మా సైడ్ అయితే సాయంత్రం ఐదింటికే చలి మొదలైద్ది. అందుకే పిల్లలిద్దరు కూడా ఎర్లీగా స్నానం చేపిద్దామని పొయ్యి అయితే ముట్టేస్తున్నాను. ఫస్ట్ పొయ్యి అంతా క్లీన్ చేస్తున్నాను అనమాట, బూడిద అయితే తీస్తున్నాను. మ్యాక్సిమం నేను అసలు హీటరే వాడను, ఎప్పుడు కట్ పొయ్యి మీదే పెట్టి స్నానం అయితే చేపిస్తాను. బాగా తుఫాన్ వచ్చి పొయ్యి కూడా ఎలాగో చూసారా, అప్పుడు మాత్రమే హీటర్ వాడతాను అనమాట. అయినా పల్లెటూరులో ఉంటున్నాం, హీటర్ ఎందుకు చెప్పండి. మంచిగా కట్టెలు అయితే ఫ్రీగానే దొరుకుతాయి, ఇంకా హీటర్తో మనకి పని ఉండదు కదా. ఇంకా పొయ్యి పొయ్యి ముట్టించి వేడి నీళ్ళు పెట్టేసిన తర్వాత అంట్లయితే తోముతున్నాను. మాకు సాయంత్రం పూట అంత అంట్లయితే ఏమి ఉండవు. ఉదయం మధ్యాహ్నం తిన్న ప్లేట్స్ అయితే కడిగేస్తాను కాబట్టి అంట్లు అంత ఎక్కువ ఏమి ఉండవు. మార్నింగ్ అయితే ఎక్కువ అంట్లు ఉంటాయి. మళ్ళీ మిగిలిపోయిన అన్నం ఉంటేను అవి మా ఎప్పుడు ఉదయం సాయంత్రం నేను అంట్లు తోమే టైంకి ఖచ్చితంగా ఒక కుక్క అయితే వచ్చేసిద్ది. దానికైతే మిగిలిన అన్నం ఉంటే వేసేసాను అనమాట. అగో మా కోడి పిల్లలు కూడా అక్కడ కనిపిస్తున్నాయి చూసారా. మొన్నటి షార్ట్ వీడియోలో మీకు చెప్పాను కదా మా కోళ్ళ గురించి. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి షార్ట్ వీడియో కూడా చూడండి. అంట్లు అయితే తోమేశాను. మా చిన్న పాప అయితే లేదు, లేదంటే నన్ను అసలు అంట్లు తోమిచ్చేదే కాదు. ఎదురుగా వచ్చి బండ మీద కూర్చునిద్ది, తోమనీయదు. ఆడుకోవడానికని వాళ్ళ అక్కతో పాటు వెళ్ళింది. అందుకే ప్రశాంతంగా పనిచేసుకుంటున్నాను, లేదంటే నా పని అయితే అస్సలు అవ్వదు. అంట్లు తోమిన తర్వాత ఇక నెక్స్ట్ మా మా ఆయన అయితే ఉదయమే చికెన్ అయితే తీసుకొచ్చారు, అది వండాలన్నమాట. అదిగో మా కోడి పిల్లలు చూసారు ఎంత చక్కగా ముద్దుగా ఉన్నాయో. ఇక్కడైతే నేను టమాటాలు, ఇంకా ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే శుభ్రంగా కూర్చొని క్లీన్ చేసుకుంటున్నాను. వచ్చిందండి మా బొడ్డది, ఇంకా నన్ను పని చేసుకొనిదు, దాన్ని ఎత్తుకుంటూ చేస్తూ ఉండాలి. టమాటాలు అయితే కోస్తున్నాను, రెండు టమాటాలే ఉన్నాయి చాలు, ఎక్కువ అయితే వేయను. టమాటాలు ఎక్కువ వాడకూడదు అంటారు కదా, కిడ్నీలో స్టోన్స్ అయితే వస్తాయంట, నిజమేనంటారా? అందుకే ఎక్కువ టమాటాలు అయితే ఏం వాడను, జస్ట్ ఒక రెండు టమాటాలు ఒక ఉల్లిగడ్డ, కేజీ చికెన్కి అనమాట. చాలామంది షార్ట్ వీడియోస్లో మీ పిల్లల పేర్లు ఏంటక్క అని అడుగుతున్నారు. మా పిల్లల పేర్లు వచ్చేసి మా పెద్దమ్మాయి పేరు అద్విత, మా చిన్నమ్మాయి పేరు ఆద్య. ఇంకా టమాటాలు కూడా అంతా కట్ చేసిన తర్వాత ఎలాగో బయట పోయి ముట్టిచ్చే ఉంది కదా, ఒకేసారి దాని మీదే చికెన్ కర్రీ వండేసుకుందాంలే, గ్యాస్ ఆదా చేస్తున్నాను అనమాట. కాదులే జోక్గా చెప్పాను, మామూలుగా సరదాగా బయట కూర్చుని వండుదామని చెప్పేసి వండుకుంటున్నాను. వండడానికైతే బాగానే వండుతాం కానీ అది తోమేటప్పుడే చుక్కలు కనిపిస్తాయి, ఆ మసి అయితే అస్సలు పోదు, తోమి తోమి చేతులు అయితే పడిపోతాయి అనమాట. ఇక్కడ ఆయిల్ అయితే వేడైంది. మాకు ఇంట్లోనే కరివేపాకు చెట్టు అయితే ఉంది, మాకు బయట ఎక్కడ వెళ్ళాల్సిన అవసరం లేదు. కొత్తిమీర అయితే తేవడం మర్చిపోయాడు మా ఆయన, అందుకని కరివేపాకు వేస్తున్నాను అనమాట. మా అమ్మాయి చూసారా వచ్చి ఎంత చక్కగా కూర్చుందో అక్కడ, నన్ను వదిలి ఒక్క క్షణం కూడా అసలు పక్కకే వెళ్ళదు, నా చుట్టే తిరుగుతూ ఉండిద్ది. నేను ఎక్కడ పని చేస్తే అక్కడికి వచ్చేసి చుట్టూ తిరుగుతూ ఉండిద్ది, సతాయించదు ఎక్కువగా, పర్లేదు బాగానే ఆడుకునిద్ది మా బుడ్డమ్మాయి అయితే. ఇంక ఇక్కడైతే నేను ఇంకా స్టార్ట్ చేశాను అనమాట అస్సలైన వంట. ఆయిల్ అయితే వేడైంది, ఆనియన్స్ అయితే వేస్తున్నాను. మా అమ్మాయి అయితే పక్కన కారం డబ్బా తీసుకొచ్చి పెడితే దాన్ని కదిలిస్తుంది, నాకైతే భయం వేస్తుంది, అందుకే తీసుకొచ్చి ఒళ్ళో కూర్చోబెట్టాను. టమాటాలు ఆయిల్ ఆయిల్ వే వేడెక్కిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసాను, తర్వాత టమాటాలు వేసేసాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పసుపు అయితే వేస్తున్నాను. మా అమ్మాయి అయితే పసుపు డబ్బా ఇమ్మని ఒకటే ఏడుపు, చూసారా ఎలా ఏడుస్తుందో, ఇస్తేనేమో మొత్తం పారబోసేసిద్ది, అందుకని నచ్చ చెప్పి ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఉదయమే చికెన్ తీసుకొచ్చాడని చెప్పాను కదా, ఇంకా ఇన్ చికెన్ అయితే క్లీన్ చేసేసి పసుపు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేసాను మార్నింగే, మళ్ళీ మార్నింగ్ వండిన వంట వేస్ట్ అవ్వడం ఎందుకులే అనేసి. ఇప్పుడైతే ఈజీ, నేను పెద్ద రిస్క్ అయితే తీసుకొని చికెన్ కూర చేయడానికి ఏదేదో వేస్తారు కదా, నేను ఏమి సింపుల్ అండ్ ఈజీగా చేసేస్తాను అనమాట. ఇంకా చికెన్ కూడా వేసేసి కారం వేసి కొంచెం మనకి గ్రేవీ కావాలి కదా, అందుకని కొంచెం వాటర్ అయితే పోసాను. ఇంక అంతలోకి మా ఆయన కూడా చేలో నుంచి వచ్చేసాడు. పాపం ఒక్కడే పార పని చేసుకుంటూ ఇబ్బంది పడుతున్నాడు, ఏం చేద్దాం తప్పదుగా చేసుకోవాలిగా, అందుకని కొంచెం కాఫీ అయితే ఇచ్చాను వేడివేడిగా. ఇందులో ఇంక లాస్ట్ ఉడికిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము వేసేసాను. అబ్బా స్మెల్ మాత్రం అసలు ఆ రోజు మామూలుగా లేదు బయట. చికెన్ కర్రీ అయిన తర్వాత వేడి నీళ్ళు అయితే కాగిపోయినాయి. పిల్లలకైతే ఇంకా స్నానం చేపియాలి. టైం అయితే దాదాపుగా ఆరు అవుతుంది, అప్పుడప్పుడే చీకటి పడుతుంది. పిల్లలకి ఇంకా స్నానం చేపించిన తర్వాత దోశలు అయితే పోస్తున్నాను. ఏంటక్క మీరు రోజు రొట్టెలు చేసుకుంటానని అంటారు కదా, దోశలు పోస్తున్నారు ఏంది అంటారేమో. ఆ రోజు అయితే రొట్టెల పిండి లేదండి, అయిపోయింది, అందుకని ఉదయం ఈ దోశలు కానీ నానబెట్టాను. సండే అంటే చికెన్ కంపల్సరీ ఉంటుంది కాబట్టి తెలుసు కాబట్టి ఉదయం నానబెట్టేసుకున్నాను <laughs> దోశలు కనేసి. ఇంకా దోశలు అయితే వేసిన తర్వాత ఇంకా మా వారికి కూడా పెట్టేశాను, తింటున్నారు. టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటే అసలు చెప్పట్లేదు, నేనే తిని తెలుసుకోవాలి అంట. ఇంకా మా పిల్లలు కూడా తినిపించేశాను. మా అమ్మాయి వీడియో తీస్తున్నాను అనగానే కొంచెం యాక్షన్ చేస్తుంది తింటున్నట్టుగా, కానీ ఆ రోజు అయితే అసలు తినలేదు. ఒట్టి ఒక దోశ, సింగిల్ దోశ మాత్రమే తినేసింది, చికెన్ కూడా తినలేదు. మా బుడ్డది కూడా తింటుంది. ఇంక నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి అప్పుడే ప్లేట్లో ఇంకా చికెన్ అలాగే దోశలు కూడా వేసుకొని తిన్నాను. పర్లేదు, టేస్ట్ బాగానే ఉంది. ఇంకా చలికాలం కదా, ఎనిమిదిన్నర కల్లా ఇంకా తినే సెక్షన్ అంతా కూడా క్లోజ్ అయిపోవాలన్నమాట. నా లాంగ్ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.